ఇవాడు దినము పవిత్రమైనటువంటి పండుగ రోజయ్యా.
ఏం పండుగనయ్యా?
ఏం పండుగనయ్యా అంటే దసరా కాదు, దీపావళి కాదు, సంక్రాంతి పండుగ కాదు. మన అందరి లోపల కలిసిమెలిసి బ్రతికిన ఆ చేను రాములు గారు మరణించిన సందర్భంగా దశదిన కర్మ ఈ యొక్క దినవారము నాడు ఆ చనిపోయిన చేను రాములు గారి పేరు మీద ఇరవై ఐదు ఆటలు కోసుకొని విందు భోజనములు చేస్తే ఆ తిన్నది తాగింది ఎవరు చూడరారని ఆ చనిపోయిన కన్న తండ్రి రాముల పేరు మీద తెల్లందాక రామనామ స్మరణ జరిపిస్తే చనిపోయిన రామన్నకు స్వర్గం ఉంటదని ఆత్మగల్ల మనవల మనవరాళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, కొడుకులు, కోడళ్ళు ఆ కన్న తండ్రి చేను రాముల పేరు మీద పవిత్రమైనటువంటి రామనామ స్మరణ జరిపిస్తున్నారు. అయ్యా, ఇవాళ ఈ కథ ఎప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి ఆత్మగల్లటువంటి యొక్క చేను రాములు గారి బంధుమిత్రులనగా మరి మనవల మనవరాళ్ళు, మరి ఆత్మికు, మరి అభినయ్, మరి మనవరాళ్ళు అంటే అమూల్య, ప్రియాంక, ప్రియదర్శిని, సాయిశ్రీ, మరి అట్లాగే మరి తన భార్య నరసవ్వ, మరి కొడుకులు కోడళ్ళు, మరి శ్రీనివాసు, కోడలు స్రవంతి, మరి పెద్ద బిడ్డ స్వరూప, అల్లుడు భిక్షపతి, మరి రెండవ బిడ్డ అరుణ, మరి రమేషు, మరి మూడో బిడ్డ లత, మరి శంకరు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు, మరి కొడుకులు కోడళ్ళు ఎందరో కనబడుతున్నారు కానీ మా తండ్రి కనబడతలే కానీ ఆ యొక్క రామన్న పేరు మీద రామనామ స్మరణ జరిపిస్తున్నారు. నువ్వు ఎక్కడ పోతివే నాయనా? నువ్వు ఏ తోవల వస్తావు నాయనా రామన్నా? ఓ నాన్న రామన్నా, నువ్వు ఎక్కడ పోతివే నానా? ఏ తోవల వస్తావు బాబు? ఒక్క కొడుకును అన్నావు, ముగ్గురు బిడ్డలు అన్నావు, అప్పుడే నీకు నుండ నూరేళ్ళు నిండినయా. అమ్మ ఏడుతుంది, అమ్మ నరసవ్వకు, అమ్మకేమో చెప్పిపోయినవే నానా?
నా కొడుక సీనయ్య, నా కొడుక శ్రీనివాసు, కోడల స్రవంతి, నేను వెళ్ళిపోతున్నరా కొడుక. నాకొక్క కొడుకు వారి నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా, నీ కట్ట సుఖము నేను చూడరానురా అయ్యా. కన్న తల్లి ఉంటుంది మీ తల్లి నరసవ్వ, కడుపుల కన్న వరుసుకో, కట్టే బట్టలు అరుసుకో, గునిపియకు మీ అవ్వను నచ్చిందోట మాటనకు మీ తల్లి పైన బిడలాల నెలకొక్కసారొచ్చి మీ తల్లిని నరసవ్వను చూసి పోన్రే బిడ్డ. ఓ బిడ్డ స్వరూపవ్వా, కనివగయ్య చేతులు పెట్టినా నీ కట్టము చూడరాను, నా బిడ్డనునవ్వా నీ బాధ చూడరాను, నా బిడ్డల తవ్వా పండుగ చిన్నాడు బాబత్తడాని నా తవ్వ చూస్తావా బిడ్డ. నానా రామన్న గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతోనొచ్చింది గంగా, ఎండల్ల గజ్జల్ల బండి, బండెల్లి పోవంగరా, బండెల్లి పోవంగరా, బండిల రామన్న మీ నాన్న రామన్న, బండిల ఓవంగరా, బండికి అడ్డమేమో రామన్న పిల్లలేమో బండి కడ్డమచ్చనా, అయ్యో నాయన్న ఓ నాన్న రామన్న, గట్టేట పోతన్నవే, మన ఇల్లు కీడున్నది, మన జాగ కీడున్నది, కట్టిన ఇల్లు విడిసి పెట్టిన పొయ్యి విడిసి నువ్వు తిన్న కంచం విడిసి పడుకున్న మంచం విడిసి గట్టేట పోతన్నవే.
అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఒంటిగా పోతలేను, జంటగా పోతా ఉన్నా, వడగట్టి పేడగట్టి పేడల్లో వండబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా దాయాల తప్పుల్లరా, సొల్లాయి తప్పుల్లరా, నన్ను నంపినారా, ఊరికి ఉత్తరానా దారికి దక్షిణానా, దిప్పుడు గల్లాల కాడా, దిప్పుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, నా కొడుకు ఉరికి వచ్చి, నా బిడ్డలు ఉరికి వచ్చి చెవుల్లో నోరు పెట్టి బాపు రామన్నా అని, ఓ నాన్న రామన్నా అని పెరువెట్టి పిలిచినారా? నా కొడుకు ఉరికి వచ్చి, నా మనవలు ఉరికి వచ్చి, మనవరాళ్ళు ఉరికి వచ్చి తాత రామన్నా అని నానట్ల నోరు పెట్టి పెరుగెట్టి పిలిచినారా? మీరు పిలిచిన పిలుపులేమో నాకన్నా రాపాయనా, పిలిచిన పిలుపులేమో నాకు చేర రాపాయనా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నాయన, ఓ నాన్న రామన్నా, రూపులంతా చక్కనా నీ రూపు దొరకవదు, రేఖలంతా చక్కనా నీ రేఖ దొరకవదు, చిలకల్ల మాటలేమో చింత పూల సాయ, బంగారు మాటలేమో బంతి పూల సాయ. అయ్యో నాయన్న, ఓ తాత రామన్న, కలుసున్న గుర్తులయ్యో మేమెట్ట మర్తమయ్యా. అయ్యో రామన్న, తాళంత బలగమైనా నిన్ను చూడవచ్చినారు, కొండంత బలగమైనా నీ కొరకు వచ్చినారు. ఓయారు ఒక్కసారి, ఓయారు ఒక్కసారి మందరిచ్చిపోతావా, ఓయారు ఒక్కసారి మాట్లాడిపోతావా. అయ్యో నా బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ముగ్గురు బిడ్డలాని సంబూరపడితే బిడ్డ, సంతోషపడితే బిడ్డ, ఈడుగాని ఈడులోనా నా ఈడు వాసిపోతున్నా, నీ అవ్వ ఉంటా ఉంది, నీ తల్లి నరసవ్వ, నీ అవ్వ పైలవవ్వ, నేనున్న నాటి ఓలే పండుగ వచ్చిన నాడు, పబ్బ వచ్చిన నాడు అవ్వ ఒక్కతుంటది, అమ్మ ఒక్కతుంటది. ఓటువల నన్ను చూసి ఎరిసేటి తల్లినేమో ఎడవనీయకుండ్రి, ఎరిసేటి తల్లినేమో ఉరుకుండ పెట్టుండ్రి. అయ్యో నా బిడ్డలారా, మీ తల్లి పైలవమ్మ, మీరు పైలవమ్మ, మీ పిల్లలు పైలవమ్మ. అయ్యో నా బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా. తోడ పుట్టిన వాడు ఈయనయ్య ఉంటా ఉండు, నెలకొక్కసారి వచ్చి వచ్చి చూసి పోండ్రి, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నాయన్నా, ఇల్లు పోవంగా ఇల్లు చిన్నవాయనా, వాడెళ్ళి పోవంగా వాడ చిన్నవాయనా.
బాలి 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 బాలి
చేనువరి ఇల్లల్లరా, చేనువరి ఇల్లల్లరా, రామన్న నీ పేరు మాసే, రామన్న నీ పేరు మాసే, రామన్న నీ పండు పడితే, రామన్న నీ రుణము తీరే, ఎక్కడెళ్ళిపోతివో.
బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మనవల మనవరాళ్ళు కలిసి కన్న తల్లి చేను రామన్న పేరు మీద ఇవాళ రామనామ స్మరణ జరిపిస్తున్నారు. ఈ కథ ఎప్పించే తాతలకు ముట్టింది ముచ్చమ కలిగి, పట్టింది బంగారం కలిగి, ఆయుర ఆరోగ్యములు కలిగి, అనంత కోటి భాగ్యము కలిగి, ఆడవాళ్లకు లక్కలేని బంగారం తక్కని కలిగి, మగవాళ్లకు నిండా నూరేళ్ళ ఆయుష్ పొడిగల్లి చనిపోయిన కన్న తండ్రి చేరురామన్న శివుని ప్రాదాల కాడ అమర చోట వెలగాలరా నా కన్న కొడుకా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.